హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ కోడి కీమా వడండి. అది ఎలా చేయాలనో అది చేసేటప్పుడు చూద్దామండి. అరకిలో కోడి కీమా అండి ఇది, నూట యాభై గ్రాములు అండి. ఇది తనీగా తీసుకున్నాను. ఇది ఇప్పుడు మిక్సీ చేయబోతున్నానండి. ఉల్లిగడ్డలు రెండండి, మీడియం సైజు. ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుంటుండండి. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు అండి. గరం మసాలా రెండు స్పూన్లు అండి. మిరియాల పొడి ఒక స్పూన్ అండి. ఉప్పు రుచికి తగినంత అండి. ఒక చిటికెడు పసుపు అండి. మంచి కారం అండి, ఒకటి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. అన్నీ కలిపిన కారం అండి ఇది. ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ కలిపినాను కదండి, మిక్సీ చేసుకుందామండి. మెదిగిందో లేదో ఒకసారి చూసుకుందామండి. మూత తీసి ఇంకొంచెం మెదగాలండి. మెదిగిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి మార్చుకుందామండి.
బౌల్లోకి మార్చుకున్నానండి. ఇప్పుడు ఈ కీమా అరకిలో కీమా ఇందులో కలుపుకుందామండి. ఈ మసాలాల్లో ఈ మసాలా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాలు ఊరాలండి. ఊరిన తర్వాత కోడి కీమా వడ మనం తయారు చేసుకుందామండి. ఫుడ్ కలరు ఒక చిటికెడు చాలండి. ఇదో కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ కోడి కీమాకి బాగా పట్టిస్తున్నా అండి. ఈ మసాలా అంతా కోడి కీమాకి బాగా పట్టించినానండి. ఇది ఒక పది నిమిషాలు ఇలాగే ఊరాలండి. ఊరిన తర్వాత వడ చేసుకుందామండి, కోడి కీమా వడ. చూసారండి, పది నిమిషాలు కోడి కీమా నేను మసాలా కలిపి పెట్టుకున్నాను కదండి. పది నిమిషాలు అయిపోయిందండి, బాగా ఊరిపోయింది. ఇప్పుడు నూనెలో వేసి బాయిల్ చేసుకుందామండి.
స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు నూనె పోసుకుందామండి. చూసారండి, ఇప్పుడు నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కోటిగా వేసుకుందామండి.
చూసారండి, ఈ విధంగా కాలింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను వేసినవన్నీ కాలిపోయినాయండి. ఒక్కోటిగా తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అన్నీ తీసినానండి. రెండో రౌండ్ ఇప్పుడు మళ్ళీ వేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అయిపోయిందండి. ఇప్పుడు రెండో రౌండ్ వేస్తున్నాను.
ఏదైనా సరే నూనెలో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే చెయ్యి మీద నూనె పడిందంటే ఆ తర్వాత మళ్ళీ మనకు దా పుండు అయిపోద్ది. కొంచెం చెయ్యి నూనెకి దూరంగానే ఉండాలండి. ఇప్పుడు ముందు వేసినవన్నీ కాలనీయము చూద్దామండి. ముందు వేసినవి కాలనీ అండి. ఇప్పుడు అవి తీసుకుంటున్నానండి పక్కకి. ఈ kodi kima vada చాలా సింపుల్ అయిన రెసిపీ అండి. ఏదన్నా సాంబారు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి బోరు కొట్టకుండా ఇట్ట కూడా చేసుకొని ఆ సాంబార్లో కానీ రసంలో కానీ పచ్చట్లో కానీ ఇలా నంచుకొని తినచ్చండి. ఇప్పుడు మొత్తం వేసేసినానండి, అయిపోయింది.
ఈ kodi kima vada సిమ్ములోనే వేగాలండి. హై ఫ్లేమ్లో వేస్తే, హై ఫ్లేమ్లో పెడితే లోపల కాలదండి, పైన వరకు కాలిపోద్ది బిన్న. అట్ట కాకుండా లో ఫ్లేమ్లోనే బాగా కాల్చుకుంటే ఈ chicken keema vada సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ బాగా కాలినాయండి. ఒక్కోటిగా తీసి పక్కన పెట్టుకుందామండి. ఒక్కోటిగా తీసుకుందామండి. ముందు వేసిన ఎన్ని కాలినాయి. ఇప్పుడు అన్నీ కాగిపోయినాయండి, బాగా కాలినాయి. ఇప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టుకుందామండి. అంతేనండి, మన chicken keema vada రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేయబోతున్నానండి. చూసారండి, chicken keema vada ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో రుచికరమైన chicken keema vada. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.